Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు యాపిల్ సంస్థ సెక్యూరిటీ అలర్ట్ పంపడం రాజకీయ వర్గాలలో కలకలం రేపుతోంది. ఫోన్ ట్యాపింగ్, హ్యాకింగ్కు ప్రయత్నం జరుగుతోందని ఈమెయిల్లో పేర్కొంది. దీనికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలని ఆయనకు సూచించింది. మరోవైపు లోకేష్ ఫోన్ను వైసీపీ ప్రభుత్వమే ట్యాప్ చేస్తుందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై ఎన్నికల కమిషన్ సీఈఓకు ఫిర్యాదు చేసింది. Nara Lokesh ఫోన్ ట్యాప్ అవుతుందని, హ్యాక్ కూడా అవుతుందని యాపిల్ సంస్థ ఆయనకు సెక్యూరిటీ అలర్ట్ పంపింది. ఫోన్ హ్యాకింగ్, ట్యాపింగ్ ప్రయత్నాలు జరుగుతుందని యాపిల్ నుంచి లోకేష్కు ఈమెయిల్ అందింది. ట్యాపింగ్, హ్యాకింగ్ జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని లోకేష్కు ఇందులో యాపిల్ సంస్థ సూచించింది. దీంతో లోకేష్ అప్రమత్తమయ్యారు. ఈ మేరకు పార్టీ నేతలకు ఈ విషయాన్ని తెలియజేయడంతో వారు ఈసీని ఆశ్రయించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఫోన్ను కొందరు ట్యాప్ చేశారంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి పార్టీ మాజీ రాజ్యసభ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ లేఖ రాశారు. గుర్తు తెలియని ఏజెన్సీల ద్వారా పెగాసస్ సాఫ్ట్వేర్ సాయంతో లోకేష్ ఫోన్ను ట్యాప్ చేసినట్లుగా ఐఫోన్ మెసేజ్లు వచ్చాయని ఫిర్యాదులో తెలిపారు. ఇలాంటి సందేశాలే లోకేష్కు 2024 మార్చిలో సైతం వచ్చాయన్నారు. గత రెండేళ్లుగా ఇన్ఛార్జిగా విధులు నిర్వహిస్తున్న డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి నియామకం ప్రకాష్ సింగ్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు విరుద్ధమని కనకమేడల లేఖలో పేర్కొన్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నారని, ఆయనపై అనేక ఆరోపణలు ఉన్నాయని తెలిపారు. సాధారణ ఎన్నికల నేపథ్యంలో అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకుని వారి స్థానాలలో నిష్పక్షపాతంగా వ్యవహరించే అధికారులను నియమించాలని కనకమేడల విజ్ఞప్తి చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.